ఆనందియే తన కన్న కూతురని తెలుసుకుని ఊహించని నిర్ణయం తీసుకున్న జ్యోతి, జీవన చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన చైతన్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆదిత్య అయితే ఆనందిని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఆదిత్య ఆనంది ఇద్దరిని అలా చూసిన పద్మావతి సింహాద్రి అయితే ఎంతగానో ఆనందపడుతూ ఉంటారు. ఇక మరొక వైపు బిందుమతి అయితే జీవనకి ఫోన్ చేసి ఇక ఆనంది పుట్టుక గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఆనంది ఇంటి మనిషిని తెలియకుండానే ఎలా ఉందంటే తెలిస్తే ఇంకెలా ఉంటుందో అనంగానే ఆ మాటలైతే హైమావతి అయితే వినేస్తుంది. వెంటనే ఇక ఫోన్ తీసుకుని జీవన మాట్లాడే మాటలు విని ఇక బిందుమతికైతే వార్నింగ్ ఇస్తుంది. నువ్వింత దుర్మార్గురాలువా, నా మనవరాలను నాకు దూరం చేస్తావా అంటూ హైమావతి అయితే ఇక ఆనందిని ఇంటికి పిలిపించి ఎంతో ప్రేమగా దగ్గరికైతే తీసుకుంటుంది. ఇన్ని సంవత్సరాలుగా నా కళ్ళ ముందే ఉన్న నా రక్తాన్ని నేను తెలుసుకోలేకపోయాను. నా ఇంటి వారసురాలు అనాథలా పెరిగేలా చేశాను. నేను ఎంత గుడ్డిదాన్నమ్మా, నీ ప్రేమను ఇన్ని సంవత్సరాలు పొందలేకపోయాను. నువ్వు ఒక పరాయిదాన్లా పెరిగినా కానీ నేను నిజం తెలుసుకోలేకపోయాను అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది హైమావతి అయితే. ఏంటక్క ఏంటి అప్పుడే దీన్ని పిలిపించి చెప్పేస్తున్నావా అంటూ అనంగానే ఇంతలో హైమావతి అయితే కోపంగా, నువ్వు చేసిన పనికి నేను నా మనవరాల్ని పిలిపించి చెప్పడం కాదు, నిన్ను చంపెయ్యాలి అంటూ హైమావతి అంటుంది. ఆ మాటకి ఇక జ్యోతి అయితే నిజం తెలుసుకుంటుంది. ఏంటత్తయ్య మీరనేది అంటూ అనంగానే ఇక హైమావతి అయితే జరిగింది చెప్పి ఇక బిందుమతికైతే వార్నింగ్ ఇస్తుంది. ఈ దుర్మార్గురాలే నీ కూతుర్ని నీకు దూరం చేసింది జ్యోతి, దీని కారణంగా నీ కూతురు నీకు దూరం అయింది అంటూ తాను ఫోన్లో ఉన్న వీడియోనైతే జ్యోతికి చూపిస్తుంది. ఇక ఆ విషయాన్ని సూర్య అందరూ కూడా తెలుసుకుంటారు. ఇక నిజం తెలిసిన జ్యోతి అయితే కుట్టిని తనకి దగ్గరికి తీసుకుని ఇన్ని రోజులు నిజం తెలుసుకోలేకపోయాను అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక మరొక వైపు చైతన్య అయితే జీవన చెంప పగలగొట్టి, ఇన్ని రోజులు ఆ ఇంటి వారసురాలని ఎంతో విర్రవీగావు కదా, నువ్వు ఇంత దుర్మార్గురాలువా, ఇంత మోసగత్తెవా, నిజం తెలిసి కూడా వదిన్ని ఇన్ని రోజులు ఇంత బాధ పెట్టావా, నీలాంటిది నా జీవితంలో ఉండడానికి వీల్లేదో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ చైతన్య అయితే జీవనికి వార్నింగ్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.